అందరూ స్వామీజీ వారిని చూస్తూ నమస్కారం చేసుకోండి.
పైకి ముందుకి ముందుకెళ్ళాలి. అమ్మా.
జై గురుదత్త. భక్తులందరూ కూర్చోండి దయచేసి. ఎవరు స్వామి గారు వెనకాల వెళ్ళొద్దు, దయచేసి కూర్చోండి.
నమస్తే గృత్సతే రుద్రాయ నమో రుద్రాయ చ గృత్సతే. మెల్లగా కొట్టాలి, చాలు, ఒక్కసారి చాలు. అస్తు మామాహి పుంసీః.
దయచేసి కూర్చోండి. స్వామి వారు వేదిక మీదకి వస్తున్నారు, దయచేసి అందరూ కూర్చోవాలి.
మత్తానందదాయక పరమః పరశత్రకలం నిశానः సకలం విధత్తే త్రిస్త్రిధాత్మా త్రిధా త్రిధా వావృధే సమస్తం త్రిధా త్రిరూపం సకలం ధరాయ నమః.
అందరూ దయచేసి కూర్చోండి. అందరూ కూడా స్వామి వారు వేదిక మీదకి వచ్చేసారు, దయచేసి కూర్చోండి. అందరూ త్వరగా కూర్చోవాలి. మీ స్థలాలు దయచేసి కూర్చోండి త్వరగా.
జయ గురుదత్త. దేవస్థానం ముందు నిల్చున్న వారందరూ కూడా సభలోకి వచ్చి కూర్చోవాలి. జయ గురుదత్త. దయచేసి సభలోకి వచ్చి కూర్చోవాలి అందరూ.
ఆశ్రమ
ఎగ్జిక్యూటివ్గా సభ తీసుకెళ్తాను. మేము ఆశ్రమం తరఫున అన్నదాన అన్నదాన కార్యక్రమం రెండు స్కూల్ని మనం దత్తత తీసుకోవడం జరిగింది ఆశ్రమం తరఫున.
జయ గురుదత్త. ఆశ్రమ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ ఉదయ్ శంకర్ గారు స్వామి వారికి పుష్పమాల సమర్పణ చేస్తున్నారు. ట్రస్టీస్ అందరూ కూడా లైన్లో వచ్చి స్వామి వారికి సమర్పణ చేయవలసింది కోరుతున్నాం. ఆశ్రమ ట్రస్టీస్
గట్టిగా చెప్పండి పేరు.
శ్రీ గురు దత్తాత్రేయ. ఈ నవనాథ పాదుకా క్షేత్రాలు అంటే తొమ్మిది అక్షరాలు, నవనాథులకు దీనికి సంబంధం లేదు, తొమ్మిది అక్షరాలకు సంబంధించినవి బీజాక్షరంతో. ఈ క్షేత్రాన్ని మనం ఆ ప్రదేశాలకు మంచిది, ఆ ప్రదేశాలకు సమృద్ధిని, జ్ఞానాన్ని, భక్తిని పెంచవాల, ధార్మిక కార్యక్రమాలు జరగాలనే ఉద్దేశంతో అక్కడక్కడక్కడ చేయటం జరిగింది. ఒక చరిత్రలాగా కలిగింది. ఆ నాచారం రావటం, ఈ భూమిని ఇవ్వటం అప్పట్లో ఒక హాస్యాస్పదంగా ఉండింది kaikalur. ఇక్కడ ఒక ఆశ్రమం వస్తుందా, ఇక్కడ ఒక క్షేత్రం అవుతుందా అని ఒక ఎంతోమంది కూడా ఇక్కడ అంతగా భక్తి లేదు, అంతగా త్యాగజీవులు లేరు, ఉండినప్పటికీ అంత పిసినారులు, వాళ్ళు ఇవ్వరు, హాస్పిటల్కి మాత్రం పోతారు, కోర్టులకు మాత్రం పోతారు, పెళ్ళిళ్ళకు ఖర్చు పెడతారు, పార్టీలకు ఖర్చు పెడతారు. ధార్మికం అనేది చాలా తక్కువ ఇక్కడ, కనువరకు ఎక్కువ.
బాగా భోంచేస్తారు, అన్ని కార్యక్రమాలు ధార్మికంగా అనేది లేదు. ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటారు కొన్ని ఊర్లలో, అదేమిటో కదా, ప్రోటీన్ తీసుకొని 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 అసలు చచ్చిపోతారు. ఒక డాక్టర్ గారు, లాయర్ గారు చెప్పారు, నన్ను అక్కడ ఒక చిన్న అరుగు పెట్టారు, అరుగు మీద కూర్చొని ఉపన్యాసం చేశారు, భజన కూడా చేశారు ఒకప్పుడు. ఆ మూలలో ఒక చిన్న అరుగు మీద చాలామంది చూశారు. ఎట్లెట్లో ఉండింది ఈ స్థలం, భూమి నీళ్లు తీసినా కూడా మురికి నీళ్ళే వచ్చింది. కానీ ఇక్కడ ఏదో ఒక ఎనర్జీ ఉంది మాత్రం బాగా బోధన పడింది. ఇన్ని నియమాలు, ఇన్ని చోట్ల, ఇన్ని చక్ర ప్రకారంగా ఇన్నిన్ని చోట్ల స్వామీజీ సంకల్పంతో ఒక క్షేత్రం, ఒక చిన్న గుడి, ఒక ఆధ్యాత్మిక కేంద్రం. భయపడేవాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి, అక్కడి నుంచి ఇక్కడికి చిన్న కారులో రావటం కష్టపడేవాడు, స్కూటర్లో రావటానికి భయపడేవాడు. అయినా అడిగారు ఒకరు, కొంచెం అక్కడ ఆ సిటీ తట్టు ఇష్టం ఒక డాక్టర్ వచ్చేమో తెలియదు చెప్తాను, కానీ ఫిజికల్గా ఫిజికల్గా మాత్రం రాలేదు. మనసంతా ఇక్కడే ఉంది, మనసు పూర్తిగా ఇక్కడే ఉంది. ఎందుకంటే ఆశ్రమం చాలా చిన్నది, నేను అనుకున్న కార్యక్రమాలకి జరిగేది కష్టం. ఏదో గుడ్డలు కట్టుకున్నాం అనుకోండి, ఏదో కార్యక్రమాలు ఇక్కడ పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చేశారు. కొంతమంది వచ్చారు, కొంతమంది జ్ఞాపకం ఉంటుంది, కొంతమంది జ్ఞాపకం లేదేమో. రంగానికి మనం సపోర్ట్ ఎక్కువ చేయాలి, మన ధర్మం ఇది. ఎవరో చేస్తారులే అనుకోకూడదు, కమిటీ మెంబర్స్లే చూసుకుంటారులే అనుకో, వాళ్ళదేలే పెత్తనం అనుకోకూడదు. మనది కూడా ఉంది, దానికి అదంతా అనుకోకూడదు, దాన్ని అదంతా లెక్క పెట్టకూడదు. నా పేరు చెప్పలేదని లెక్క పెట్టకూడదు, అది దానం కాదు, ఘోరమైన పాపం అది. హిందూ ధర్మం ధర్మం మన ధర్మం ఎక్కడ జరుగుతుందో సపోర్ట్ చేస్తే మన పిల్లలకు మంచిది, మన వంశానికి మంచిది. ప్రతిదానికి ఒక లెంక పెడుతున్నాం, మనం అనుకున్న పని కాలే దేవుడికి పూజ చేయం, అది తప్పది, అది వేరే ఇది వేరే, దానికి దీనికి సంబంధం లేదు. నేను నేను అనుకుంది కాలేదు కాబట్టి దేవుడి పూజ చెయ్యం, దేవుడి స్తోత్ర చెయ్యం, దేవుడి దగ్గరికి వెళ్ళం అనేవాళ్ళు ఉన్నారు చాలామంది. ఏం గాడితో ఒక అంతేగా, దేవుడికి ఏం లాస్ లేదు కదా.
నీకే లాసు. దేవుడు ఎప్పుడూ లాస్ కాడు. నువ్వు రాలేదు, నీ దీపం పెట్టలేదు, నీ నైవేద్యం చేయలేదు, నువ్వు టెంకాయ కొట్టలేదు, నీ కుళ్ళిపోయిన అరటిపండు తీసుకోలేదు, ఇవ్వలేదు అని ఏమీ అనడు. కాబట్టి ఇప్పుడు హారాలు ఇచ్చారు, ఏం చేసుకున్నా తిన్నాను నేను, ఇక్కడ పెట్టాను, ఏం చేసుకున్నా తిని దీని దీని మీద పడుకొని రోళ్ళకి అంత రుద్దుకొని చేశానా? ఉండే మొగుడు రాడు, ఎంత ప్రేమగా అమెరికాలో ఉండే పిల్లలు రారు, బ్యాంకులో ఉండే డబ్బు రాదు, అప్పు రాదు, గిప్పు రాదు, నీతో పాటు రోగం కూడా రాదు, అది కూడా పోతుంది నువ్వు పోయిన తర్వాత. ఎన్నో ఏళ్ళగా రోగం అనుభవిస్తూ గూడు చేసే లోపలికి పోతుంది. ఒక నాలుగు మూటలు వేస్తే ఏం కాదు, వెనకాల తగ్గిపోతాయి. అక్కడ ఇక్కడెక్కడైనా పెట్టుకోండి అప్పాజీ ఫోటో. అప్పాజీ ఫోటో అక్కర్లేదు, ఎందుకయ్యా పర్లేదు, స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి అప్పాజీ స్వామి అన్ని చోట్ల నేను చెప్తూ ఉంటాను, ఎందుకయ్యా సెంటర్లో పెట్టారు థియేటర్ అయ్యా అంటూ ఉంటాను. నేను వైకుంఠ ఏకాదశి స్వామీజీ ఫోటో మూసిపెట్టి మూసండి అని చెప్పాను, మొయ్యండి అన్నారు. నేనున్నాను కదా, నేను నేనుండే తర్వాత పెట్టుకోండి. అందంగా లేదు, ఉండిపోతాం మనకే.
జయ గురుదత్త. రేపటి కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ జరుగుతున్న గంటలకి అందరూ సిద్ధంగా ఉండాలి.